రుద్రరాజు సత్యనారాయణ రాజు ప్రథమ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. సిపిఎం రాష్ట్ర నాయకులు బి బలరాం, జిల్లా కార్యదర్శి ఏ రవిలు సహా పలువురు ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించారు. చిన్ననాటి నుంచే దేశభక్తి అలవరుచుకున్న ఆర్ఎస్ విద్యార్థి దశ నుంచే ఉద్యమాల్లో పాల్గొని పార్టీకి అంకితం ఆయన మహానుభావుడు అని వ్యక్తులు కొనియాడారు. పోలీసులు దాడులు, శిక్షణల బెదిరింపులు ఎదురైనా వెనుకడుగు వేయని పోరాట యోధుడని గుర్తు చేశారు. పేదలు, దళితులు, గిరిజనుల కోసం అంకిత భావంతో పనిచేసిన ఆర్ఎస్ జీవితం ప్రతి కార్యకర్తకు ఆదర్శమని తెలిపారు.
నేపథ్యంలో ఆయన వర్ధంతి సందర్భంగా గత సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీ నాడే ఆయన
అమరవీరులారా లాల్ సలాం. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్.
సందర్భంగా మొదటి వర్ధంతి సభని ఈ రోజున మనం జరుపుకుంటున్నాం.
వర్ధంతి ప్రథమ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ ఆర్ఎస్ గారికి మన పార్టీ తరపున, మనందరి తరపున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆర్ఎస్ గారు చించినాడ గ్రామంలో జన్మించారు. బాల్యం నుండే దేశభక్తిని అలవాటు చేసుకున్నారు. విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నారు. చించినాడలో ఒక ఐదుగురు కామ్రేడ్స్ని 1951 సంవత్సరంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా కాల్చేయటం, ఆ సంఘటన కామ్రేడ్ ఆర్ఎస్ గారిని, అలాగే ఇప్పటికీ మన ముందు సజీవంగా ఉన్నటువంటి యోధుడు కామ్రేడ్ కేతా సూర్యారావు గారిని ఎంతగానో కదిలించింది. ఆనాటి నుండి వీరిరువురు మనం కష్టజీవుల ఉద్యమానికి అంకితం కావాలి, పేద ప్రజల విముక్తికి.